హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు fluffy ఆమ్లెట్ అయితే రెడీ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో అయితే మంచి ట్రెండింగ్లో ఉంది.
Audio Jungle.
మూడు ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ మీద ఈ విధమైన జాలి గరిటె పెట్టుకుని ఇందులోకి ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి. ఎగ్ వైట్ కింద దాంట్లోకి వేసుకుని ఎల్లోని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మూడు ఎగ్స్ని కూడా ఈ విధంగానే సపరేట్ చేసుకోవాలి. ఎగ్స్ని సపరేట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఎల్లో సొన వేసుకున్న బౌల్ తీసుకుని స్పూన్తో కొంతసేపు ఇలా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్నాక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఎగ్ వైట్లో కూడా చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఎల్లోలోకి సాల్ట్ వేసుకున్నాక స్పూన్తో ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. వైట్ సొన్న ఉన్న బౌల్ని కూడా తీసుకుని నేనైతే హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే విస్కర్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే హై స్పీడ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా రావాలి కాబట్టి ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది omelette. Five to ten minutes తర్వాత నాకైతే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుంటున్నాను. ఈ ఆమ్లెట్కి ఆయిల్ ఎక్కువ అవసరం పడదు. కొద్దిగా ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న ఎల్లో సొననైతే వేసుకుంటున్నాను. ఎల్లో సొన వేసుకుని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన చిటికెడు కారం, అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా మిక్స్ చేసుకున్న వైట్ని కూడా వేసుకుని స్పూన్తో లైట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని గట్టిగా ప్రెస్ చేయకూడదు, పై పైనే ప్రెస్ చేయాలి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మూత పెట్టి ఒక రెండు లేదా మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి.
రెండు లేదా మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇదైతే కింద సైడ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కదుపుకుందాం. దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ పెట్టి రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్న ఆమ్లెట్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఆమ్లెట్ని ప్యాన్లోకి వేసుకోవాలి. పైన కొంచెం కారం చల్లుకుంటే fluffy ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ fluffy ఆమ్లెట్ అయితే మా చిన్నబాబు ఆరెంజ్కి అయితే చాలా బాగా నచ్చిందంట. చాలా సింపుల్గా అయితే ఈ ఆమ్లెట్ వేసేసుకోవచ్చు. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఈరోజు ఇదే బ్రేక్ఫాస్ట్. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.